హాయ్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel సరదాగా కాసేపు. ఈరోజు బెంగాలీ స్పెషల్ రెసిపీ అయిన mango bhapa doi రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది కూడా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, జస్ట్ 3 ఇంగ్రీడియంట్స్తో మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ నేను దీనికోసం అయితే ఒక హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నాను. పెరుగు తీసుకొని ఒక క్లాత్లో, పల్చటి క్లాత్లో వేసి దాన్ని అలా ఉంచితే వాటర్ అంతా పోయి అది గట్టి పెరుగులాగా అవుతుంది. దాన్ని హంకర్డ్ అంటారు కదా, హంకర్డ్ లాగా అవుతుంది అనమాట. అందులో వాటర్ కంటెంట్ కొంచెం కూడా ఉండదు. మొత్తం వాటర్ అంతా పిండేసుకొని దాన్ని ఒక క్లాత్లో పెట్టి పైన ఏమన్నా బరువు పెట్టి ఒక 10-15 మినిట్స్ ఉంచితే వాటర్ అంతా దిగిపోయి చాలా గట్టిగా తయారవుతుంది అనమాట. పన్నీర్ లాగా. పాలని విరగొట్టిన తర్వాత అందులో వాటర్ అంతా తీసేస్తే పన్నీర్లా ఎలా అవుతుందో, పెరుగుని ఇలా వాటర్ కంటెంట్ అంతా తీసేస్తే హంకర్డ్ అవుతుంది అనమాట. నేను ఒక హాఫ్ లీటర్ పెరుగు తీసుకుంటే ఇంత హంకర్డ్ వచ్చింది. ఇలా వచ్చిన దానికి నేను బాగా ముగ్గిన బంగినపల్లి మామిడి పండు ఒకటి తీసుకున్నాను. బంగినపల్లి మామిడి పండు అయితే ఆ టేస్ట్ బాగుంటుంది. ఆ ఫ్లేవర్ గురించి మనం వేరే చెప్పక్కర్లేదు. నేనైతే బంగినపల్లి మామిడి పండు తీసుకున్నాను, కానీ మీరు ఏదైనా తీసుకోవచ్చు. ఏ మామిడి పండు అయినా పర్వాలేదు, రసాలైనా పర్వాలేదు. అసలు మామిడి పండు కాకుండా ఏ ఫ్రూట్ అయినా వేసుకోవచ్చు. మనకు నచ్చిన ఏ ఫ్రూట్ అయినా వేసుకోవచ్చు, మిక్స్డ్ ఫ్రూట్ అయినా వేసుకోవచ్చు. మీ దగ్గర ఏ ఫ్రూట్ అవైలబుల్ గా ఉంటే ఆ ఫ్రూట్స్ వేసుకొని చేసుకోవచ్చు. జనరల్ గా ఎక్కువ మామిడి పళ్ళు తెచ్చుకున్నప్పుడు అవి కొంచెం ముగ్గుపోతే మనకి తినాలని అనిపించదు. అలాంటప్పుడు జ్యూస్ చేసుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు ఈసారి ప్రతిసారి జ్యూస్ లా కాకుండా ఈసారి ఇలా ట్రై చేసేయండి. ఇప్పుడు ఈ మామిడి పండు ముక్కల్ని ఇంకా మనం తీసుకున్న హంకర్డ్ని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. నెక్స్ట్ స్వీట్ కోసం స్వీట్నర్. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నేను షుగర్ బదులు పటిక బెల్లం పౌడర్ చేసుకుని యూజ్ చేస్తాను అని. ఇది అదే అనమాట, పటిక బెల్లం పౌడర్ అది. ఇవన్నీ కలిపి మిక్సీలో వేసుకొని ఫైన్ పేస్ట్ లా చేసుకోవాలి. మనం ఈ ప్రాసెస్ అంతా చేసుకునే లోపు స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకొని అందులో వాటర్ పోసుకొని కేక్ అయితే మనం ఎలా ప్రీహీట్ చేసుకుంటామో అలా చేసుకోవాలి. జనరల్ గా బెంగాలీస్ ఈ రెసిపీ చేసినప్పుడు కండెన్స్డ్ మిల్క్ యూజ్ చేస్తారు. మొత్తం కూడా కండెన్స్డ్ మిల్క్ యూజ్ చేస్తారు. నేనైతే పటిక బెల్లం యూజ్ చేశాను. కొంచెం ఆ ఫ్లేవర్ కోసం కండెన్స్డ్ మిల్క్ చాలా కొంచెం యాడ్ చేశాను. దానికి ఒక చిటికెడు ఇలాచీ పౌడర్ యాడ్ చేశాను ఫ్లేవర్ కోసం. ఇక్కడ ఈ రెసిపీకి ఇంకో స్పెషాలిటీ ఉంది. అదేంటంటే ఇప్పుడు ఇవన్నీ యాడ్ చేసుకున్నాం కదా, మనం ఇంకా వేరే ప్రాసెస్ ఏమీ చేయకుండా ఇక్కడతో ఈ ప్రాసెస్ ఆపేసి ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకొని దానిపైన బాదం, జీడిపప్పు, పిస్తాతో గార్నిష్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక గంట పాటు తీసుకుని అలా కూడా తినేయచ్చు. అది ఇంకా చాలా టేస్ట్ చాలా బాగుంటది. ఆ రెసిపీని amrakhand అంటారు. నచ్చితే అలా కూడా తినేయచ్చు. అదే ఈ డిష్లో స్పెషాలిటీ. స్పెషాలిటీ అని ఎందుకన్నానంటే ఒకటే దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు ఒక్క రెసిపీతో మనం రెండు వెరైటీస్ అయితే చేసేసుకోవచ్చు. ఇది చేసేటప్పుడు అయితే నేను కొంచెం అలానే తినేసాను, కొంచెం పక్కన పెట్టుకొని. ఇదైతే నెక్స్ట్ ఒక బటర్ పేపర్ తీసుకొని మనకి నచ్చిన మౌల్డ్లో ఆ బటర్ పేపర్ని పెట్టుకొని ఈ మిక్స్ చేసుకున్న పేస్ట్ని అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బౌల్ని ఒకసారి ట్యాప్ చేసుకొని ఎయిర్ బబుల్స్ లేకుండా చూసుకొని నీట్గా మొత్తం సెట్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ప్రీహీట్ చేసుకుని పెట్టుకొని ఉంచుకున్నాం కదా, దాంట్లో అది పెట్టుకొని పైన మూతతో క్లోజ్ చేసుకొని ఒక 30 to 40 minutes ఉడికించుకోవాలి. ఉడికిందో లేదో తెలియడానికి మనకు తెలిసిందే కదా, టూత్ పిక్ కానీ నైఫ్తో కానీ గుచ్చి చూస్తే దానికి అంటుకోకుండా ఉంటే మనకి రెడీ అయిపోయినట్టే. నేను చేసింది తక్కువ క్వాంటిటీనే కాబట్టి నాకు 30 మినిట్స్లో రెడీ అయిపోయింది. 30 మినిట్స్ తర్వాత నాకు మ్యాంగో bhapa doi అయితే రెడీ అయిపోయింది. దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని బాక్స్ పైన ప్లేట్ పెట్టి రివర్స్ చేస్తే ఇలా వచ్చింది. దాన్ని అడుగున మనం బటర్ పేపర్ వేసాం కదా, అది తీసేసుకొని చక్కగా మనకు నచ్చినట్టుగా డెకరేట్ చేసుకోవచ్చు. చూసారా, అచ్చం కేక్లా భలే వచ్చింది కదా. దీన్ని ఇప్పుడు నేనైతే మ్యాంగోతో చేసిన రెసిపీ కాబట్టి దానికి రిలేటెడ్గా ఉండాలి కాబట్టి మ్యాంగోనే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి దానిపైన డెకరేషన్కి యూస్ చేశాను. పిల్లలు జనరల్గా చాక్లెట్ ఫ్లేవర్ని ఇష్టపడతారు కదా, మా అమ్మాయికి అయితే చాక్లెట్ ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం. అందుకని నా దగ్గర హెర్షీస్ ఉంటే వేసాను లైట్గా. అండ్ అలాగే కలర్ఫుల్గా ఉంటే ఇంకా చూడడానికి బాగుంటుంది కాబట్టి ఈ టాప్స్, కేక్ టాపర్స్ ఉంటే ఇవి కూడా వేశాను. మళ్ళీ మధ్యలో మ్యాంగో పీసెస్ని వేసి దానిపైన హెర్షీస్ వేసి మళ్ళీ ఈ పైన ఈ టాపర్స్ వేసి మొత్తానికి ఇలా అయితే రెడీ చేశాను. ఏదో నాకు నచ్చినట్టుగా నాకు వచ్చినట్టుగా ఇలా ట్రై చేస్తే, నా టాలెంట్ మొత్తాన్ని యూస్ చేస్తే ఫైనల్ అవుట్కమ్ అయితే ఇలా వచ్చింది. దీన్ని ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే పైన డెకరేషన్ కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.